వన్ వీక్ అవుతుంది పూజ చెయ్యక. నాకు రావడంతో, పాపకు రావడంతో కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంట్లంతా క్లీన్ చేసేసుకున్నాను. బట్టలన్నీ మిషన్లో వేసేసుకునేసరికి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు కాబట్టి ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకొని ఇంకా పూజ గది అంతా క్లీన్ చేసుకుందాం అనేసి అవన్నీ తీసి కౌంటర్ టాప్ పైన పెట్టుకున్నాను. ఇంకా పూజ గది అంతా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పొడి క్లాత్ తూడ్చేసుకుంటాను. ఆ తర్వాత తడి క్లాత్ మొత్తం తూడ్చేసుకొని ఇంకా పీతాంబరంలో కొంచెం లెమన్ పిండుతాను. అలాగే విమ్ జెల్ ఉంటుంది కదా, విమ్ జెల్ వేసేసి అన్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇంక ఇలా కూర్చొని మొత్తం పొడి క్లాత్తో తూడ్చేసుకుంటాను. ఎక్కడ చుక్కలు లేకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఇలా వీక్లీ వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. సాటర్డే సాటర్డే అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు గురువారం కాబట్టి ఇదంతా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మధ్యలో అమావాస్య కూడా వస్తుంది కదా అనేసి ఇంకా అన్ని క్లీన్ చేసేసుకొని బొట్లన్నీ పెట్టేసుకొని పూజ అయితే చేసేసాను. పువ్వులు లేవన్నమాట, అందుకనేసి పువ్వులు పెట్టలేదండి. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసేస్తే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టే. మీకు నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి.